దేవుడంటే మనకంటే అతీత శక్తి ఒకటి ఉన్నది. మనకు చేత కానివి ఆయన చేస్తాడు, మనకు తెలియనివి ఆయనకు తెలుసు. కనుక దేవుని మీద నమ్మకంతో మనందరం బ్రతికేస్తున్నాం. కానీ ఒక చిన్న హెచ్చరిక ఏంటంటే, జెసికా కానీ కార్తీక్ కానీ ఇంకా మనలో ఎవరైనా కానీ సమస్య రాగానే భగవంతుడా సహాయం చెయ్యి, ఓ దేవుడా నన్ను ఆదుకో, నా సమస్య పరిష్కారం చెయ్యని మనం మొర్ర పెట్టుకుంటాం. కానీ కొన్నిసార్లట దేవుడు ఆ ప్రార్థన వినడట. ఎందుకు వినడు అంటే వాళ్ళు ఏదో పాపకార్యాలు చేసినందుకు కాదు. పాపకార్యాలు చేశారు, దుర్మార్గంగా ప్రవర్తించారు, చెడ్డవాళ్లుగా జీవించారని కాదట. ఇక్కడ బైబిల్ చెబుతుంది, పురుషులారా మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున మీ భార్యతో కాపురం చేయండి. అంటే సర్వలోక సృష్టికర్త, బ్రహ్మాండ సృష్టికర్త అయిన దేవుడు భూమి మీద కట్టబడుతున్న ప్రతి కుటుంబాన్ని, వాళ్ళ కాపరాన్ని నిరంతరం గమనిస్తూ ఉన్నాడు. పురుషులు భార్యతో సరిగా కాపురం చేస్తున్నారా లేదా, భార్యను కష్టపెడుతున్నారా, అవమానిస్తున్నారా, ఈసడించుకుంటున్నారా, పట్టించుకోకుండా ఉన్నారా, దేవుడు చూస్తాడు. ఆ పురుషుడు మంచివాడే కావచ్చు, రెగ్యులర్గా సంఘానికి, చర్చికి, మందిరానికి పోవచ్చు, దశమ భాగాలు ఇవ్వచ్చు, బైబిల్ చదవచ్చు, సువార్త ప్రకటించవచ్చు, పుణ్యకార్యాలు చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. కానీ భార్యను కష్టపెడితే దేవుడు వాడి ప్రార్థన వినడు అట. ఒక్కొక్కసారి చాలా సమస్యలు, కష్టంలో ఉండి మనం ప్రార్థన చేస్తాం, దేవుడు నేను వినను పో అనేస్తాడు. ఎందుకు ప్రభువా, ఎందుకు వినవు, నేనేం తప్పు చేశానంటే, నీ భార్య ఏడ్చిందిరా, నా మనస్సు గాయపడింది, నీ భార్యని ఏడిపించావు, ఏ ముఖం పెట్టుకుని నా దగ్గరకు వస్తున్నావు అంటాడు దేవుడు. ఇది బైబిల్లో దేవుడు రాసిపెట్టిన మాట. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనం. అదే రూలు ఆడవాళ్లకు కూడా అప్లై అవుతుంది. స్త్రీలు ఎవరికైనా ఏదైనా సమస్య, కుటుంబంలో కానీ, ఆర్థిక సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ వచ్చినప్పుడు, ఓ భగవంతుడా సహాయం చెయ్యి, దేవుడా నాకు సహాయం చేయమని అడుగుతారు ఆడవాళ్ళు ఎవరైనా.
ఒక్కోసారి ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా దేవుడు వినడు, పట్టించుకోడు, సమస్య తీరదు. ఎక్కడి సమస్య అక్కడే ఉంటుంది. ఎందుకంటే దేవుడు చెప్తాడు, నీ భర్తను నువ్వు గాయపరిచావు కాబట్టి నా మనస్సు గాయపడింది, ఏ ముఖం పెట్టుకుని వచ్చావు నా దగ్గరికి అంటాడు. భార్యాభర్తలు ఒకరికొకరు అనుకూలంగా ఉండాలని సృష్టికర్త అయిన దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నా భర్త నా ఇష్టం, నేను ఏమైనా చేస్తాను అనడానికి వీల్లేదు. ఎలాగైనా మాట్లాడతాను అనడానికి వీల్లేదు. నా భార్య నా ఇష్టం, నేను ఎలాగైనా ప్రవర్తిస్తాను అనడానికి వీల్లేదు. ప్రతి పురుషుడు తన భార్యను నిష్ఠుర పెట్టకుండా, బాధపరచకుండా అనుక్షణం ఆమె సంతోషం కొరకు ఆలోచిస్తూ ఉండాలి. నేనేమి చేస్తే నా భార్య సంతోషపడుతుంది అని ఆలోచించాలి. అప్పుడే వీడి ప్రార్థనలు దేవుడు వింటాడు. ప్రతి స్త్రీ కూడా భగవంతుడికి లోబడ్డట్టుగా భర్తకు లోబడాలి. మన దేశ సాంప్రదాయం అదే చెబుతుంది, స్త్రీకి పతియే ప్రత్యక్ష దైవం. అంటే వీడు కనబడే దేవుడు, అసలు దేవుడు ఎక్కడున్నాడో నాకు కనిపించడు. పంచభూతాలను, సూర్యచంద్ర నక్షత్రాలను, సకల జీవకోటిని, ప్రాణికోటిని పుట్టించిన దేవుడు ఎక్కడున్నాడో నాకు కనిపించడు. కానీ నాకు మెడలో మూడు ముళ్ళు వేసి నా ఇంట్లో నాతో సహజీవనం చేస్తున్నవాడు ఇతడు నాకు కనబడే దేవుడు అనుకోవాలి. ఆ భగవంతుడే వచ్చి నీ ఇంట్లో ఉంటే ఆయన మాట నువ్వు ఎలా వింటావో నీ భర్త మాట అలా వినాలి. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై రెండు నుండి చదివిన వచన భాగం అదే. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. అలా లోబడకుండా భర్తను ధిక్కరించి అవమానించి మాట్లాడుతూ లోబడకుండా ఆయన కోరింది ఏది కూడా చేయకుండా, మేము ఆడవాళ్ళం, చట్టాలన్నీ మా వైపే ఉన్నాయి, సమాజం నా వైపు ఉంది అని విర్రవీగి ప్రవర్తి ప్రవర్తించే స్త్రీలకు కూడా ఒకసారి ఏదో కష్టం వస్తుంది. ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉంటారు, కానీ ప్రార్థన పైకి వెళ్ళదు, కప్పు కూడా దాటదు. అప్పుడు దేవుణ్ణి దూషిస్తారు, ఏం దేవుడండి నా బాధలు పట్టించుకోవట్లేదు, ప్రార్థన చేస్తుంటే ఇన్ని సంవత్సరాలైంది దేవుడు వినడం లేదు అని దేవుడి మీద రంకెలేస్తారు. తప్పది.
అడుగుడి మీకు ఇయ్యబడును అని చెప్పిన దేవుడు, ప్రార్థన ఆలకించువాడని బైబిల్ మనకు పరిచయం చేసిన దేవుడు నీ ప్రార్థన ఎందుకు వినడు? వినలేదంటే కొన్ని కారణాలు ఉన్నాయి, ఎన్నో కారణాలు ఉన్నాయి. నీ వ్యక్తిగత జీవితంలో పరిశుద్ధత లేకపోతే వినడు. ఇంకా ఎన్నో కారణాలు ఉన్నాయి. అందులో ఒక ముఖ్యమైన కారణం భార్యాభర్తలు ఒకరినొకరు బాధ పెట్టుకోవడం. ఇదొక మెయిన్ రీజన్. చాలామంది ప్రసంగికులు, బోధకులు భార్యను కొట్టి తిట్టి హింసిస్తారు. చాలామంది స్త్రీలు ముసుగేసుకొని తెల్ల చీర కట్టుకొని ప్రార్థనలు చేసి ఉపవాస దీక్షలు ఉంటా ఉంటారు. కానీ భర్తను మానసికంగా హింసిస్తారు. స్త్రీలైనా పురుషులైనా దేవుడు దిగివచ్చి మీ ప్రార్థన ఆలకించి ప్రతి దినము మీకు సహాయం చేయాలంటే చాలా జాగ్రత్త. మీరు ఇంకా మిగతావన్నీ పక్కన పెట్టాలి. భార్యాభర్తలు మిగతావన్నీ పక్కన పెట్టి స్త్రీలు అనుకోవాలి, ఈ పురుషుడే నాకు కనబడే దేవుడు. పురుషుడు అనుకోవాలి, ఈమె నా సొంత శరీరం అనుకోవాలి. ఒకరి పట్ల ఒకరి గౌరవం ఉంటే దేవుడు వాళ్ళ ప్రార్థన వింటాడు, ఏ సహాయమైనా చేస్తాడు. కాసేపు అయ్యాక దండలు వేస్తాం కదండి, దండలు తెచ్చారా? ఉన్నాయా దండలు? దండలు ఎందుకు వేస్తారనుకున్నారు? మన ఊరికి కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు వస్తే దండలు వేస్తాం. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఎందుకండి దండేయటం అంటే చెబుతున్నాడు, అమ్మాయి నా బ్రతుక్కి సంబంధించినంత వరకు నీవే నాకు దేవుడి తర్వాత వివిఐపి నీవే. అలాగే పెళ్లి కుమార్తె చెబుతుంది, ఏమండి దేవుని తర్వాత నా జీవితంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్ నీవే అని దండ వేసుకుంటారు. ఆ గౌరవం ఎప్పటిదాకా వాళ్ళ మధ్యలో ఉంటుందో దేవుడు ఎప్పుడు వాళ్ళ ప్రార్థన వింటాడు. దేవుడు వచ్చి వాళ్ళ మధ్యలోనే నివసిస్తాడు. అప్పుడు ఆ ఇల్లే చిన్న పరలోకం అయిపోతుంది. అలాంటి పరలోకంలాగా, భూమి మీద స్వర్గంలాగా కార్తీక్ జెసికాల ఇల్లు, కుటుంబం కట్టబడాలి, జీవించాలని మనసారా వారిని ఆశీర్వదిస్తూ, వాళ్ళు మనమందరం కూడా జీవిత భాగస్వామిని అన్యాయంగా బాధ పెట్టే వాళ్ళు ఎవరి ప్రార్థన దేవుడు వినడు. మన ప్రార్థనే పరలోకానికి వెళ్ళకపోతే మనం ఎలాగెళ్తాము? మన ప్రార్థనే పరలోకానికి వెళ్ళకపోతే మనం పరలోకానికి ఎలాగ వెళ్తాం?
గనక భర్తను కష్టపెట్టే స్త్రీలందరూ మారు మనసు పొందండి, పశ్చాత్తాపపడండి. భార్యను బాధ పెట్టే భర్తలందరూ మారు మనసు పొందండి, పశ్చాత్తాపపడండి. ఇవాళ ఒక తీర్మానం చేయండి, దేవుడు సంతోషించేటట్టుగా మన కాపరాలు ఉండాలి. దేవుడు సంతోషి సంతోషించేటట్టుగా మన జీవిత భాగస్వామితో మనము ప్రవర్తించాలి. ఇది most important next to salvation. రక్షణ తర్వాత అత్యధికమైన ప్రాముఖ్యత ఈ కాపరానికే దేవుడు ఇచ్చాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఉపదేశం అయిపోయింది. చిన్న మాట.